Welcome back to our channel. Temple overview చూద్దామని చెప్పాను కదా ఈ వీడియోలో. సి ఇక్కడైతే టెంపుల్కి బ్యాక్ సైడ్ గోశాల ఉంది. గోశాలకి ఎంట్రన్స్లోనే రెండు ఎలిఫెంట్స్ ఉన్నాయన్నమాట. ఆ ఎలిఫెంట్స్ దగ్గర టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి గోశాల చుట్టూ ప్రదక్షిణ చేద్దామని మేము అక్కడ నుండి మూవ్ ఆన్ అయిపోయాము. ఈ టెంపుల్లోనే కాదు, ఎక్కడైనా మీరు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ గోశాల ఉంటే కంపల్సరీ అక్కడ ఉన్న కౌస్కి ఫ్రూట్స్ తీసుకెళ్ళండి.
అక్కడ
దూడలకు కూడా ఎండుగడ్డే పెడుతున్నారు. నాకైతే చాలా బాధేసింది. యాక్చువల్గా మేము కార్ కొంచెం దూరంలో పార్కింగ్ చేసాం కాబట్టి మాకు వీలు కుదరలేదు. నేను ఈ టెంపుల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం, అందుకనే నాకు ఇక్కడ ఎలా ఉంటుందో తెలియదు. తెలిసి ఉంటే నేను ముందే తీసుకెళ్లేదాన్ని. తెలియకపోయినా సరే కార్ తీసుకొని మళ్ళీ వచ్చేటప్పుడు వాటికి ఫ్రూట్స్ అంటే బనానాస్ పెట్టి వెళ్ళాము. గోశాలలో ఉన్న గోమాతలను ఒకసారి చూసేద్దాం. నన్ను అడిగితే ఇది కృష్ణుడి టెంపుల్ కాబట్టి గోశాలని ఇంకా నీట్గా మెయింటైన్ చేయవచ్చు. బట్ అక్కడ మెయింటెనెన్స్ సరిగ్గా లేదనిపించింది నాకు. ఎందుకంటే చాలా చిన్న చిన్న దూడలు ఉన్నాయి, వాటికి కూడా ఎండుగడ్డే పెడుతున్నారు. వాటికి కనీసం పచ్చిగడ్డి పెట్టినా ఆర్ఎల్స్ మనము ఫ్రూట్స్ పీల్స్ పెట్టినా కూడా కొంచెం హెల్తీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఇలా గోశాలలకు వెళ్తే మాత్రం మీ వంతు డొనేషన్ ఇవ్వండి. అట్లీస్ట్ వాటికి ఫ్రూట్స్ కోసమైనా లేకపోతే మెయింటెనెన్స్కి అయినా వాళ్ళకు అవసరం వస్తాయి కదా. ఎవరిక్కడ దర్శనానికి వచ్చినా ఫేస్కి వెళ్ళి జాలీగా చూస్తున్నాయి. అంటే వాటి ఎమోషన్స్ మనకి ఈజీగా అర్థమవుతుంది అలా అనిపిస్తుంది నాకైతే. బట్ ఏం చేయగలను చెప్పండి. అలా చూస్తూనే ప్రదక్షిణలు అయిపోయాయి. తర్వాత వెళ్ళి గోశాలలో ఉన్న స్వామివారిని దర్శించుకున్నాము. ఇక్కడ స్వామివారి విగ్రహం కూడా చాలా బాగుంది. మన మనసులో ఉన్న మాట కన్నయ్యకి చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఫ్యామిలీ అందరం ఇక్కడ గోశాలలో దర్శనం చేసుకున్నాము. ఈ ప్లేస్ నుండి చూస్తే టెంపుల్ వ్యూ అలా ఉంటుందన్నమాట.
ఈ టెంపుల్ మాకు ఇంకా స్పెషల్, ఎందుకంటే మా చిన్నోడికి ఇక్కడే అన్నప్రాసనం కార్యక్రమం అయింది కాబట్టి. So we feel it was very special for us. And ఇక్కడ ఎవ్రీ మూమెంట్ మాకు ఒక మెమొరీ లాగా ఉండాలని చాలా టైం స్పెండ్ చేసాం. మా చిన్నోడు కూడా చిన్న చిన్న హ్యాండ్స్తో గోమాతను టచ్ చేశాడు ఈరోజు. మా పిల్లలైతే సూపర్ ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యారు. చాలా peaceful atmosphere, must visit place కూడా. మా మమ్మీకి చాలా ఇష్టం గోమాతలంటే. ఇక్కడ దర్శించుకోవడం అయిపోయిన తర్వాత వేరే ప్లేస్కి అయితే షిఫ్ట్ అయిపోయాము. నెక్స్ట్ అయితే ఇక్కడ రావి చెట్టు దగ్గర దీపం పెట్టాల్సి ఉంది. ఇది గోశాలకు పక్కనే ఉంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, అది స్పెషల్. ఎందుకంటే రావి చెట్టు అండ్ వేప చెట్టు రెండూ కలిసి ఉన్నాయి. ఈ చెట్టు కింద నాగదేవతల ప్రతిష్టలు ఉన్నాయి. ఇక్కడే దీపాలు పెడదామని చెప్పి మేము ఇక్కడికి వచ్చాము. దీపం పెడదామని చెప్పేసి పక్కనున్న వాళ్ళ దగ్గర బియ్యం పిండి తీసుకొచ్చాము. ముగ్గైతే వేసేసాము కానీ దీపం పెట్టడానికి మా దగ్గర తమలపాకు లేదు. సరే మనసులో భక్తి ఉంటే చాలు, ఎక్కడ పెడితే ఏంది అనుకుని చెప్పి సర్ది పెట్టుకున్నాము. ఆకొకటే కదా లేనిది, మనసు నిండా భక్తి అయితే ఉంది కదా అని చెప్పి పెడదామని అనుకున్నాము. అప్పుడే మా హస్బెండ్ వేరే ఆకేదో తీసుకొచ్చారు. సరే సర్ది పెట్టుకుందామని చెప్పి దీని మీద పెట్టాము. కార్తీక మాసంలో ఈ నూట ఎనిమిది వత్తుల దీపం వెలిగిస్తే చాలా మంచిదని చెప్పి ఇక్కడ వెలిగిస్తున్నాము. ఏమైనా మిస్టేక్స్ చేస్తే ఆ దేవుడు క్షమిస్తాడని చెప్పి నమ్మకం. అందరూ అన్నిట్లో పర్ఫెక్ట్గా ఉండాలని రూల్ ఏం లేదు కదా. దీపం వెలిగించేశాక మాతో పాటు తీసుకొచ్చిన ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ కొన్ని ఇక్కడ పెట్టాము మేము. ముగ్గుల పోటీ పెట్టినట్టు మా మమ్మీ పెద్ద ముగ్గేస్తుంది. చెప్పడం మర్చిపోయా, మా మమ్మీ చాలా బాగా వేస్తుంది ముగ్గులు. మేము చాలా ఫ్లవర్స్ తీసుకొచ్చామని చెప్పా కదా, మిగిలిన ఫ్లవర్స్ అన్నీ ఇక్కడ అమ్మవారి దగ్గర అలంకరించేశాను. ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఫర్గివ్ చేసేయండి. అండ్ మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకొని అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
తర్వాత అమ్మవారికి ధూపం ప్రసాదం సమర్పయామి అని చెప్పి అక్కడ నుండి మూవ్ ఆన్ అయిపోయాము. మా పిల్లలు కూడా మమ్మీ వేసిన ముగ్గులో మంచిగా డెకరేషన్ చేసి పసుపు కుంకుమతో ఆడుకుంటున్నారు. ఇక్కడ దీపం పెట్టి దండం పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మిగిలిన పిండితో చెట్టు చుట్టూరా మంచిగా ముగ్గులు వేసేసాను. తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్నారు. మీకు ఎలా అనిపించింది temple over view and video నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye, take care. Subscribe చేసుకోండి.